ధీరుడు రాజా వీవిక్త్. ఒకప్పుడు వీవిక్త్ అనే ధైర్యవంతుడు రాజు ఉండేవాడు. అతను సూర్యుని వంశానికి చెందినవాడు. తన రాజ్యంలోని ప్రజలను చాలా ప్రేమించేవాడు. అతని రాజ్యం పేరు సౌమ్యగిరి. పచ్చని కొండలు, నదులు, ఫలభరితమైన భూములు ఉన్న నందనవనం లాంటిది రాజ్యం. రాజా వీవిక్త్ ఒక న్యాయవాది వంటి వ్యక్తి. ఎవరి సమస్యైనా తక్షణమే పరిష్కరించేవాడు. ప్రజలంతా అతన్ని ధర్మరాజు అని పిలిచేవారు. ఒకరోజు రాజ్యం మీద ఓ పిడుగు వలె సమస్య వచ్చి పడింది. కొండల కింద నుంచి ఒక రాక్షసుడు కాలనేత్రుడు బయటకొచ్చాడు. అతడు భయంకరంగా గర్జించి, ఈ రాజ్యంలో ప్రతి పౌర్ణమి నాడు ఒకరి బలిని కావాలి అని డిమాండ్ చేశాడు. రాజ్యమంతా భయంతో వణికిపోయింది. కానీ రాజా వీవిక్త్ మాత్రం భయపడలేదు. అతను తన సైన్యంతో కలిసి ఆ రాక్షసుని గురించిన సమాచారం సేకరించాడు. చివరికి తెలిసింది, ఆ రాక్షసుడు ఒకప్పుడు మనిషే, కానీ ఒక మంత్ర విద్వాంసుడు చేసిన శాపం వలన రాక్షసుడిగా మారాడని. వీవిక్త్ తన మంత్రులతో కలిసి శాంతి మంత్రాన్ని తయారు చేశాడు. రాక్షసుని దగ్గరికి వెళ్ళి ధైర్యంగా నిలబడి అతనితో మాట్లాడాడు. నీవు నిజంగా రాక్షసుడివేనా లేక శాపగ్రస్తుడివా అన్నాడు వీవిక్. రాక్షసుడు ఏడుస్తూ చెప్పాడు, నాకు విమోచనం కావాలి రాజా, శాపం తొలగించు. వీవిక్త్ తన మంత్రంతో అతనిపై ఉన్న శాపాన్ని తొలగించాడు. వెంటనే అతను మళ్ళీ మనిషిగా మారాడు. అతని పేరు అచ్చిస్తాన్. అతను రాజుని వందసార్లు నమస్కరించి సౌమ్య.